Andhra Pradesh ప్రభుత్వము రూపాయి ఆదాయం వస్తే రెండు రూపాయలు అప్పు చేస్తుంది. అంటే వన్ is to two పర్సంటేజ్లో ఆ రాష్ట్రము నడుస్తుంది. ఇది పెద్ద దివాళా. అంటే కేవలము దివాళాయే కాదు, దేశంలో ఏ రాష్ట్రము చేయనన్నటువంటి అప్పులు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రికార్డు సృష్టిస్తోంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆంధ్రప్రదేశ్ని కంట్రోల్ చేయాల్సి ఉంది. కానీ అక్కడ రాజకీయ అవసరాలు, కేంద్రం పైన ఆంధ్రప్రదేశ్కి ఉండేటటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కారణంగా విపరీతంగా అప్పులు చేయడానికి ఆంధ్రప్రదేశ్కి అనుమతిస్తున్నారు. అందువల్ల రోజువారీ పబ్బం గడుపుకోవడానికి నిరంతరం అప్పులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని, నిజానికి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని తాకట్టు పెడుతుందనే చెప్పక తప్పదు. గడిచినటువంటి ఆరు నెలల్లో చూస్తే కనుక, ఈ ఆర్థిక సంవత్సరం మొదలైన తర్వాత ఆరు నెలల కాలాన్ని తీసుకుంటే కనుక కాగు లెక్కలు కానీ ఇతరత్రా కానీ బయటకు వచ్చినటువంటి లెక్కల ప్రకారమే రెవెన్యూ లోటు అంటే రెవెన్యూ లోటు అంటే సాధారణంగా ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయము, పెడుతున్నటువంటి ఖర్చు, అంటే ఈ వచ్చిన ఆదాయం పెడుతున్న ఖర్చు మాత్రమే పోల్చి చూస్తే దాన్ని రెవెన్యూ లోటు అంటారు. ఇంకా ఫిస్కల్ డెఫిసిట్ అంటే ద్రవ్య లోటు. ద్రవ్య లోటు అంటే గతంలో చేసినటువంటి అప్పులకి కట్టేటటువంటి వడ్డీలు, వాయిదాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఇవ్వాల్సినవి, అంతర్జాతీయ సంస్థల నుంచి తెచ్చుకున్నటువంటి అప్పులకి చెల్లించాల్సినటువంటి ఈఎంఐలు, ఇవన్నీ కలిపితే ద్రవ్యలోటు కింద వస్తుంది. ఇప్పుడు రెవెన్యూ లోటే అంటే ఖర్చు చేస్తున్నది, అప్పటికప్పుడు వస్తున్నది, దీని రెండింటిని చూస్తేనే దాదాపు రెట్టింపు దాటిపోయింది ఆరు నెలల కాలంలో. అయితే ఇంకో వైపు చూస్తే కనుక ఆదాయం ఎక్కువ వస్తుంది అంటూ తప్పుడు లెక్కలు చూపుతున్నారు. తప్పుడు లెక్కలు చూపడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే అప్పులు తెచ్చుకోవడానికి గాను మాకు ఇంత ఆదాయం వస్తుంది కనుక మీరు ఇంత అప్పు ఇవ్వండి, మాకేం పర్వాలేదు మీరు అప్పు ఇచ్చినా అనేటటువంటిది. కానీ వాస్తవిక పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగానే ఉందని చెప్పక తప్పదు. గడిచిన అంటే గడిచిన ఆరు నెలల్లోని చూస్తేనే మొదటి రెండు నెలల్లోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తే ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అంటే రెవెన్యూల పరంగా, ఫిస్కల్ కాదు. ఇంకా ఈ మొత్తం సంవత్సరం కాలంలో ఆరు నెలల కాలంలో అప్పు పరంగా చూస్తే కనుక అరవై వేల కోట్ల రూపాయల మేరకు, ఎనభై వేల కోట్ల రూపాయల మేరకు అప్పు చేయాలని అనుకుంటే కనుక మొదటి ఆరు నెలల్లోనే అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేయక తప్పనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి ఏర్పడింది. ఇది ఈ సంవత్సరం అంటే ఇప్పటికీ ఓవరాల్గా ద్రవ్యలోటును కలుపుకుంటే, ఫిస్కల్ డెఫిసిట్ని కలుపుకుంటే కనుక లక్షా నలభై వేల కోట్ల రూపాయల వరకు అవుతుంది అనేటటువంటి వన్ ఫార్టీ పర్సెంటేజ్ అవుతుంది అనేటటువంటి అంచనాలను ఆర్థిక నిపుణులు వేస్తున్నారు. గతంలో ఇరవై రెండు ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే టూ ఎయిటీ పర్సెంటేజు అంటే రెండు వందల ఎనభై శాతం, అంటే వచ్చిన ఆదాయానికి చేసినటువంటి ద్రవ్యలోటు అన్నీ కలుపుకుంటే రెండు వందల ఎనభై శాతము పెరిగినటువంటి అంచనాలు, అంటే దారుణమైనటువంటి ఆర్థిక పరిస్థితి కనిపించింది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే కనుక ఇదే ప్రభుత్వము ఇప్పటికే నూట నలభై శాతం చేరుకుంది ద్రవ్యలోటు, ఇంకా రెండు వందల ఎనభై శాతం చేరుకోవడం కూడా అంటే మూడు రెట్లు వచ్చే ఆదాయానికి చేస్తున్నటువంటి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఖర్చు అన్నీ చూసుకుంటే కనుక ఒక రూపాయికి మూడు రూపాయల లెక్కన పడేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. అంటే రెండు రూపాయలు ఖచ్చితంగా అప్పు చేయాల్సినటువంటి ఆర్థిక పరిస్థితి దుస్థితిని ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటుంది. ఎందుకు ఇలా ఇంతటి ఆర్థిక పరిస్థితిని దుస్థితిని ఎదుర్కొంటుందంటే ప్రభుత్వం పూర్తి ఆర్థిక నిర్లక్ష్యము, ఆర్థిక జవాబుదారీతనం లేకపోవడము, తాము అధికారంలో కొనసాగడానికి కొండ మీది కోతిని కూడా తెంచి ఇస్తాము, ఓట్లు వేయండి మేము ఏమన్నా చేస్తామనేటటువంటి ధోరణిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీని పాటించకుండా పరిపాలన సాగించడం అనేది ఈ దుస్థితికి కారణం. రానున్నటువంటి మూడేళ్లు మళ్ళీ కేంద్రం నుంచి అప్పులు తెచ్చుకుంటే ఎలాగో అలాగ నడిపేసినా తర్వాత మాత్రము ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆంధ్రప్రదేశ్ దివాళా తీసిందని బోర్డు వేలాడి తీసుకోక తప్పని ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పేరు చెప్తేనే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు, సంపద సృష్టిస్తారు, సృష్టించిన తర్వాతే ఆయన ఖర్చు పెడతారన్నారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చే ముందు చేసినటువంటి ప్రకటన నిజానికి జూన్ జూలైలో ఆయన అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుంచి కూడా నాలుగు వేల రూపాయలు పెంచిన పెంచి యాభై వేల లక్షల మందికి ఇస్తామంటూ ప్రకటన జారీ చేయడము, నిజానికి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకుని దాన్ని చేస్తే పర్వాలేదు, కానీ ఒక పదివేల కోట్ల రూపాయలని ముందుగానే, అంటే తాను అధికారం ఇస్తే తన పరిపాలనకు సంబంధించిన కాలంలో వచ్చినటువంటి దాన్ని కూడా సంక్షేమంగా ఇస్తాననేటటువంటి ఒక రాజకీయ పిపాస లేదా అధికార దాహంతో ఆ చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆ ప్రకటన మొదలు ఇంకా ఆర్థిక పరిస్థితి అప్పులు చేసుకోవడం అనేటటువంటిది పెరుగుతూ వచ్చింది. ఇంకా ఇప్పుడు చూస్తే కనుక ప్రధానంగా భవిష్యత్ ఏంటి ఆంధ్రప్రదేశ్ కంటే ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఏఏ గూగుల్ సెంటర్ వచ్చింది, ఇలాంటివన్నీ కూడా నిజానికి ఆర్థిక వనరులుగా ఇమ్మీడియట్గా ఏం మారవు. ఆ వాటిని మనం పెంచి వాటికి వసతులు కల్పించి ఆర్థికంగా అనేక రాయితీలు ఇచ్చిన తర్వాత ఒక పదేళ్లకో పదిహేను ఏళ్లకో అవి ప్రధాన ఆర్థిక వనరులుగా మారతాయి తప్ప అవేమి కూడా వస్తున్నాయి అని చెబుతూ మీడియాలో కానీ ప్రజల్లో కానీ భ్రమలు కల్పిస్తున్నారు. ఆ వాటి వల్ల ఇమ్మీడియట్గా ఫలితం ఏమి ఉండదు, భవిష్యత్ మాత్రం అంధకారమయమే అని చెప్పక తప్పదు. ఇంకా అమరావతి ప్రాజెక్టును కూడా లక్ష యాభై వేల కోట్ల వరకు ఖర్చు పెట్టేందుకు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అంటే నగరం, రాజధాని నగరానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే సెక్రటేరియట్, అసెంబ్లీ వీటిని కట్టుకుంటూ మిగిలిన వాటిని వసతులకు అనుగుణంగా తీర్చిదిద్ది ప్లానింగ్ చేస్తే సరిపోతుంది. కానీ విపరీతమైనటువంటి డబ్బులు పోయడం ద్వారా వా అది కూడా ఇమ్మీడియట్గా ఆర్థిక వనరుగా మారదు. భయంకరమైనటువంటి అప్పులతోటి అమరావతిని ఒక భూతల స్వర్గం అన్నట్లుగా చూపించేందుకు, భూతద్దంలో చూపించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా వికటించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ కొత్తగా భూ సమీకరణ అంటూ వెళ్ళడం అనేటటువంటిది ఒక భూదాహం, ప్రభుత్వానికే భూదాహం ఉంటే ఎలా ఉంటుంది అనేదానికి ఒక నిదర్శనగా నిలుస్తుంది. చంద్రబాబు నాయుడు లాంటి సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కూడా అధికారం కోసం పాకులాడుతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని మనం చెప్పక తప్పదు.